Hello everyone, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి what is uterine factor infertility, అంటే గర్భాశయ సమస్యల వల్ల మన సంతానం పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్గా ఈ గర్భాశయం అనేది బేబీ యొక్క ఫస్ట్ హోమ్. ఈ గర్భాశయంలోనే బేబీ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ బేబీ గ్రోత్ అనేది కంటిన్యూ అవ్వాలంటే, లేదంటే ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ కావాలంటే గర్భాశయం అనేది నార్మల్ సైజ్లో, షేప్లో, అలాగే నార్మల్ ఫంక్షన్లో ఉండాలి. ఎప్పుడైతే సైజులో కానీ షేప్లో కానీ ఈ ఫంక్షన్ కానీ డిస్టర్బెన్స్ వస్తుందో ఆ కండిషన్ మనం uterine infertility అంటాం. నార్మల్గా ఎగ్ అలాగే మేల్ సెల్ యొక్క స్పర్మ్ అనేది మీట్ అయినప్పుడు ఫెర్టిలైజేషన్ జరిగి ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. నార్మల్గా అయితే ఎంబ్రియో అనేది యూట్రస్ లోపలికి వెళ్ళి అక్కడ అతుక్కొని ప్రెగ్నెన్సీ అనేది కంటిన్యూ అవుతుంది. ఎప్పుడైతే యూట్రస్ లో స్ట్రక్చర్ పరంగా డిఫరెన్స్ ఏమన్నా ఉన్నా, లోపల పొర అనేది డ్యామేజ్ లో ఉన్నా, ఇలాంటి కండిషన్స్ లో ఎంబ్రియో అనేది ఆ గర్భాశయంకి అతుక్కోవడం కష్టంగా మారుతుంది. అదే విధంగా ఇన్ఫర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. మెయిన్ గా ఈ గర్భాశయ సమస్యలే ఫిమేల్ ఇన్ఫర్టిలిటీలో ట్వంటీ పర్సెంట్ వరకు కాజ్ చేస్తాయి. గర్భాశయ సమస్యలు అనేవి మెయిన్ గా ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయంటే ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ రావడం కానీ, అంటే ఫామ్ అయిన ఎంబ్రియో అనేది యూట్రస్ లో అటాచ్ అవ్వకపోవడం, అలాగే రికరెంట్ మిస్క్యారేజెస్. రికరెంట్ మిస్క్యారేజెస్ అంటే తరచుగా మిస్క్యారేజెస్ అయిపోతూ ఉండడం, అంటే అబార్షన్స్ వస్తూ ఉండడం. ఎందుకంటే నార్మల్గా ఉండాల్సిన యూట్రస్ అనేది డ్యామేజ్ జరగడం వల్ల కంటిన్యూస్ ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఉండదు. కాబట్టి రికరెంట్ గా మిస్క్యారేజ్ అనేది ఫామ్ అవుతూ ఉంటాయి. మీరు కనుక గర్భాశయ సమస్యలతో బాధపడుతున్నా, లేదంటే సంతానమైన సమస్యలతో బాధపడుతున్నా Fidicus Homeopathy best option. What you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, competence, knowledge, experience and compassion తో ఉంటారు. అదే విధంగా Fidicus Homeopathy top quality medicines use చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment option latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు Fidicus Homeopathy ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తాం. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు Fidicus Homeopati గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com website visit చేయగలరు.
అదేవిధంగా వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus Homeopathy only? ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ గర్భాశయ సమస్యలకు సంబంధించి, ఇన్ఫర్టిలిటీకి సంబంధించి Fidicus Homeopathy సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus Homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే వాళ్ళ యొక్క కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అదే అదేవిధంగా ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Fidicus Homeopati పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి యూనిక్ టైం అండ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues.
Fidicus Homeopathy.